TV triple nine news కి స్వాగతం. పెందుర్తిలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అంబేద్కర్ కేవలం జాతి నాయకుడు కాదని జాతీయ నాయకుడని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని ఆయన ఆశయాలకు అనుగుణంగా అందరూ నడుచుకోవాలని తెలిపారు.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్ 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 జోహార్. అంబేద్కర్ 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 ఆలోచన విధానమే దేశానికి శరణ్యం. అంబేద్కర్ ఆలోచన విధానమే పూలే అంబేద్కర్ ఆశయాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా చాటిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, దేశమే కాదు ప్రపంచంలో ఉన్న ఇండియన్స్ అందరూ కూడా ఆ మహానుభావుని స్ఫూర్తిగా తీసుకుని స్ఫురణకు తెచ్చుకుని జయంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనం ఎప్పుడు కూడా ఈ ఇలాంటి మహానుభావులు జయంతి వర్ధంతులకి ఒక మంచి కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటున్నామంటే, ఈ దేశాన్ని ప్రపంచ గర్వించదగ్గ స్థాయిలో పెట్టిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే మొదటి వ్యక్తి, మొదటి వరుసలో ఉన్న వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలు కానీ, ఆయన ఆలోచన కానీ ఈ దేశాన్ని ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా మన రాజ్యాంగం పట్ల ప్రపంచవ్యాప్తంగా ఒక గౌరవం మర్యాద ఉన్నాయంటే ఆ మహానుభావుడు. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే రేపటిదేది చెప్పలేరు, పది సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఊహించలేరు. అలాంటిది వందల సంవత్సరాల భవిష్యత్తును కూడా ఊహించి రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడు, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు. మరి ఆయన చాలామంది ఏంటంటే ఏదో ఎస్సీలకి ఎస్టీలకి అలాంటి వాళ్ళకే మేలు చేశాడని కొంతమంది అనుకుంటూ ఉంటారు. మొత్తం దేశంలో ఉన్న జనాభా మొత్తానికి, ఈ దేశ జనాభా ఏదైతే ఉన్నారో ఆ రోజు కానీ ఈ రోజు పెరిగిన జనాభా కానీ అందరికీ న్యాయం జరిగే విధంగా అసమానతలు తొలగించి అందరినీ కూడా సమానంగా చూడాలన్న ఒక మంచి సంకల్పంతో రాయించిన రాసిన రాజ్యాంగమే అంబేద్కర్ గారి రాజ్యాంగం. ఈ రోజుకి ఆ మహానుభావుని మనం గౌరవించుకుంటున్నామంటే, పూజిస్తున్నామంటే వారు చూపిన దారిలో ప్రతి జయంతికి వర్ధంతికి మనం గుర్తు చేసుకుని కార్యక్రమాలు పెట్టుకుంటున్నామంటే మీరు చూపిన దారిలో నడుస్తాము, అసమానతలు తొలగిస్తాము, అందరినీ కాపాడుకుంటాము అని చెప్పి గుర్తు చేసుకోవటానికి కంకణబద్దులై అదే స్ఫూర్తితో ముందుకెళ్ళటానికి మనం ఈ కార్యక్రమాలు తీసుకుంటాం. అందుకనే పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, ప్రధాన కూడల్లో కానీ ఈ రోజున అంబేద్కర్ గారికి ఉన్నన్ని విగ్రహాలు ఈ దేశంలో మరొకరికి లేవు అంటేనే ఆ వ్యక్తి యొక్క స్ఫూర్తి మనం ఏ విధంగా తీసుకుంటున్నామో గుర్తించమని కోరుతూ మరొకసారి అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ మీరు చూపించిన దారిలో, మీరు చూపి ఇచ్చిన స్ఫూర్తితో ముందుకెళ్తాం, భారత రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా పరిపాలన చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ ప్రతి సందర్భంలో కూడా ఇది గుర్తు చేస్తూ మాకు కూడా కార్యక్రమాలు ప్రేరేపిస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు.